Audio Jungle. Audio Jungle.
సన్నాయితనం మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో అలాంటి మగాడు, మనవాడు, అందరివాడు మన గురువు గారు. నా అదృష్టం ఏంటంటే స్వరం నాన్నగారు ఇచ్చింది, సంస్కారం అమ్మగారు ఇచ్చింది, ఆశీర్వాదం గురువులది, కళామ తల్లిది, అభిమానం ప్రోత్సాహం మీ అందరిది. సో 1972లో ఔరా ఈ రచన చమత్కృతేమియో గాని ప్రకృతి సౌందర్యమున ధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుచున్నదే అన్న దుర్యోధనుడి మయసభ డైలాగ్తో నా నట ప్రస్థానం మొదలైంది. 1972 మద్రాసులో రాజుబాబు గారి పుట్టినరోజు చాలా అద్భుతంగా చేసేవారు. నా అదృష్టం 1972లో ఎస్వి రంగారావు గారు నన్ను ఆశీర్వదించారు. అలాగే నాన్నగారు గురువు గారి దగ్గరికి తీసుకెళ్ళి నన్ను ఆశీర్వదించారు. ఆ తర్వాతే తాత మనవడు I think 1973 release అయింది. నేను మైసభతో మొదలయ్యి ఆ తర్వాత ఎన్టీ రామారావు గారితో సంసారం అనే సినిమాకి డబ్బింగ్ చెప్పి, ఆ తర్వాత 1975లో దేవుడు చేసిన పెళ్ళి అనే సినిమాతో నా సినీ ప్రస్థానం మొదలైంది. సో ఒక విధంగా రంగస్థల ప్రస్థానం, డబ్బింగ్ ప్రస్థానం, సినీ ప్రస్థానం ఇవన్నీ 72, 73, 74, 75. సో 75లో దేవుడు చేసిన పెళ్లి జనవరి 9th release అయింది. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత కొన్ని మంచి సినిమాలు చేశాను. బాపు గారి స్నేహం one of my best films in my life, అది 76, 77లో చేశాను. ఆ తర్వాత గురువు గారు నీడ సినిమా తీస్తున్నారని తెలిసి నాన్నగారు నన్ను గురువు గారి దగ్గర తీసుకెళ్లారు. కానీ అందరికీ తెలిసిన విషయమే, మనం ప్రయత్నించినా అది మనది అంటేనే మనకు వస్తుంది ఆ వేషం. సో నీడ నాకు మిస్ అయ్యింది. మొన్న 100 కొట్టిన తర్వాత ఎమోషనల్ అయ్యాడు సూర్యవంశీ, 0 కొట్టిన తర్వాత ఎమోషనల్ అయ్యాడు, చిన్న ఏడుపు వచ్చింది ఆ అబ్బాయికి. అలాగే నీడ నాకు రాకపోవడంతో నేను కూడా చిన్న ఏడుపు మొహం పెడితే గురువుగారు నన్ను దగ్గరికి పిలిచి, టైం వస్తుందిరా అప్పుడు నా దగ్గర చేద్దు కానీ అన్నారు. అక్కడి నుంచి నేను మళ్ళీ ఛాలెంజ్ అనే సినిమాతో మొదలవ్వడం, వేషాలు వేస్తూ ఉండడం. 91లో అమ్మ రాజీనామా అన్న సినిమా, నేను బాగా అమ్మని ప్రేమించేవాడిని, భక్తి, అందరికీ అమ్మ అంటే అమ్మే. కానీ మా అమ్మ ఎప్పుడు నా దగ్గర ఇప్పుడు లేకపోయినా ఏదో ఎప్పుడు నా జోబులో నా గుండెల దగ్గర మా అమ్మ ఉంటుంది. సో అలాంటి అమ్మ రాజీనామా, ఎందుకంటే అమ్మ కూడా హీరోయిన్ అవ్వాలని వచ్చారు, నాన్న హీరో అవ్వాలని వచ్చారు. సో ఈ ప్రయాణంలో 91లో అమ్మ రాజీనామా, అది అద్భుతమైన సినిమా, గురువుగారి డైరెక్షన్లో చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడే ఉన్నారు ముత్యాల సుబ్బయ్య గారు. 93లో కుంకుమ భాగ్య అని కన్నడలో చేశాను. కలికాలం నాకు పెద్ద బ్రేక్ ఇచ్చింది. తర్వాత కన్నడ ఇండస్ట్రీకి వెళ్ళడం, కుంకుమ భాగ్య స్టార్ట్ చేయడం. అయినా ఎక్కడో భయం, ఇంకా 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 కలికాలంతో చాలా మంచి పేరు వచ్చింది కానీ ఒక ఊపు రాలేదు. అది 100 డేస్ ఆడింది, అక్కడ కుంకుమ భాగ్య 100 డేస్ ఆడింది. ఆ తర్వాత లాకప్ డెత్ అనే సినిమా చేయడం, పోలీస్ స్టోరీ 96లో. కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా పోలీస్ అన్న ఆ సినిమాతో గురువుగారు ఆ సినిమా చూడడం. 100 డేస్ ఫంక్షన్ మెడ్రాస్ సవేరా హోటల్లో జరిగింది. గురువుగారు అధ్యక్షతన ఎందరో ప్రముఖుల మధ్య ఆ ఫంక్షన్ జరగడం, నన్ను గురువుగారు పిలిచి ఆ 100 డేస్ ఫంక్షన్కి రాకముందు ఆయన సినిమా మెడ్రాస్లోనే చూశారు. నన్ను పిలిచి ఒక కుట్టి శివాజీ గణేషన్ని చూసినట్టు ఉండిందిరా నిన్ను చూస్తుంటే, నీకు తొందరలోనే శివాజీ గారి వేషం ఒకటి ఇస్తాను అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది, శివాజీ గారి వేషం వేస్తారు ఈయన అని ఆలోచిస్తూ ఉంటే ఆలోచిస్తుంటే ఆలోచిస్తుంటే ఇందాక రాంప్రసాద్తో అది షేర్ చేసుకుంటూ ఉన్నా. సడన్గా ఫోన్ వచ్చింది, గురువుగారు రమ్మంటున్నారు హైదరాబాద్ రండి అని. వెంటనే బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చాను. నేను రౌడీ దర్బార్ అని ఒక సినిమా చేస్తున్నాను రా, అందులో వీరారెడ్డి అనే ఒక పాత్ర కర్ణుడి స్టైల్లో దాన్ని డిజైన్ చేశాను. శివాజీ గారు కర్ణ సినిమా చేశారు, అలాగే ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణ చేశారు. నీ క్యారెక్టర్ కూడా కర్ణ ఆ మోల్డ్లో చేశాను, ఒకసారి క్యారెక్టర్ విను అని చెప్పారు. అద్భుతమైన క్యారెక్టర్. కంటి మీద కసి, ఒంటి మీద పొగరు, నాలిక మీద ప్రతీకారం, కలిస్తే ఈ వీరారెడ్డి అన్న ఒక డైలాగ్తో నా ఇంట్రడక్షన్ ఇచ్చి, డెత్ సీన్ కూడా మహాభారతంలో ఆ రథం దగ్గర ఎలా కర్ణుడు, అలాగే నాకు ఒక జీపులో నా టైరు ఆ బురదలో చిక్కుకుంటే అక్కడ నేను దాన్ని ప్రయత్నిస్తూ ఉంటే ఆ టైర్ని, ఆ జీపుని లేపడానికి ఆ టైంలో నన్ను షూట్ చేసి చంపేస్తారు. అలా గురువుగారితో రౌడీ దర్బార్ చేయడం, ఆ తర్వాత ఎన్నో విషయాల్లో, కష్టాల్లో సుఖాల్లో మేము మతం లేదు గితం లేదు మనుషులంతా ఒక్కటేరా, ఈశ్వరల్లా వేరు కాదు దేవుడంటే ఒక్కడేరా అన్న ఈశ్వరల్లా సినిమాకి రిలీజ్ టైంకి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఈరోజు ఎంతోమంది ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో ఆ రోజు ఆదరించారు, అభిమానించారు, ఆశీర్వదించారు. ముఖ్యంగా గురువు గారు ఆ కష్టాల్లో ముందుండి ఆ సినిమాని రిలీజ్ చేయించారు. అలా ఇక్కడ ఒక్కొక్కరితోనూ, గురువు గారితో సంబంధం ఉన్న ఒక్కొక్కరితోనూ అందరితోనూ ఎన్నో అనుబంధాలు, బంధాలు. అన్నయ్య మురళీమోహన్ గారితో అయితే అప్పటి నుంచి ట్రావెల్. నేను దేవుడు చేసిన పెళ్ళిలో అన్నయ్య కూడా యాక్ట్ చేశారు. అలాగే రవి వాళ్ళ నాన్నగారు కానీ, అలాగే అందరితో ఒక్కొక్కరి గురించి చెప్తుంటే ఎన్నో. కానీ అన్నిటికీ ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందంటే, వస్తున్న కారు దిగిన దగ్గర నుంచి ఇక్కడికి వస్తున్నంత వరకు మన వాళ్ళని, మనందరినీ, మీ అందరినీ, ఆత్మీయులందరినీ చూస్తుంటే.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అతిథులకి, ముఖ్యంగా మురళీమోహన్ గారికి, సాయి కుమార్ గారికి, మాదాల రవి గారికి, అలాగే ఛాంబర్ ప్రెసిడెంట్ భరతభూషణ్ గారికి, ప్రసన్న గారికి, ఫెడరేషన్ ప్రెసిడెంట్ అనిల్ గారికి, అమ్మిరాజు గారికి, అలాగే చంటి గారికి, మిగతా కౌన్సిల్ సభ్యులు మొత్తం అందరికీ కూడా, అలాగే నటరాజు గారికి, మిగతా రవివర్మ గారికి, అలాగే కౌన్సిల్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా, అలాగే దామోదర్ ప్రసాద్ గారికి, అందరికీ, సుబ్రహ్మణ్య గారు నాన్న మర్చిపోయారు, పేరు పేరున అందరికీ కూడా తెలియజేస్తూ మన టిఎఫ్డిబి సభ్యులందరూ అలాగే అతిథులందరూ కూడా డిన్నర్ అరేంజ్ చేసాం. డిన్నర్ చేసి వెళితే చాలా సంతోషం.
Thank you భయ్యా, thank you so much భయ్యా. మన వాళ్ళందరూ అక్కడ భోజనం చేయండి.
మీద రావాల్సిన కోరుతున్నాం వాళ్ళిద్దరితోటి. సార్ తప్పకుండా అమ్మా, దారి తప్పకుండా. Thank you, thank you. ఇక్కడికి వచ్చాక తెలియలేదు 50 years అని. క్షమించ, అంతే చిరు సత్కారమే, చాలా డెఫినెట్గా గొప్పగా సన్మానించుకుంటాం త్వరలోనే. Thank you, thank you. ఇప్పుడు ఆలస్యం చేయకుండా గురువు గారి బర్త్డే కేక్ని మురళీమోహన్ గారు కట్ చేస్తారు. సాయి కుమార్ గారికి ఫస్ట్ కేక్ నోట్లో పెడతారు. అలాగే మన ఫెడరేషన్ సెక్రటరీ అమిరాజ్ గారిని కూడా వేదిక రావాల్సి కోరుతున్నాం. అలాగే మ్యూజిక్ అసోసియేషన్ తరపున ప్రతినిధిగా వచ్చిన రవివర్మ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలా ఇంకా ఎవరన్నా మన సీనియర్ దర్శకులు ఎవరన్నా ఉంటే, అలాగే రైటర్స్ అసోసియేషన్ తరపున నటరాజు గారు వచ్చారు, వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య దర్శకరత్న దాసరి నారాయణరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న దర్శక దిగ్గజాలంతా వేదిక మీద ఉన్నారు. ఒక మహానుభావుడు, ఒక యుగ పురుషుడు, ఒక చరిత్రని తిరగ రాసిన వ్యక్తి దాసరి నారాయణరావు గారు. మామూలుగా కొంతమందిని వాళ్ళ పుట్టినరోజు కలవడానికి, పుట్టినరోజున కలవడానికి, అభినందించడానికి బోకేలతో, శాలువలతో, దండవలతో, ఆ దండలతో వాళ్ళ ఇంటి ముందుకు వెళ్తూ ఉంటారు చాలామంది. అది కేవలం రాజకీయ నాయకుల దగ్గరికి మాత్రమే వెళ్ళడం చూసాం. కానీ ఈ మహానుభావుడిని అభినందించడానికి యావత్ ఇండస్ట్రీ, అన్ని రంగాల వాళ్ళు పోటీ పడితే ఆయన ఉన్న ఇంటికి కనీసం 1 కిలోమీటర్ దాకా ట్రాఫిక్ జామ్ అయ్యేది.
ఆయనకి ఏ క్షణంలో అయినా ఒక్క సెకండ్ అయినా పర్వాలేదు, ఆయన్ని కలిసి పుష్పగుచ్చం అందిస్తే చాలు, ఆయన్ని కలిసి అభినందిస్తే చాలు, ఆయన్ని కలిసి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలు అనుకున్న వాళ్ళందరూ ఎంతో మంది ఇక్కడ ఉన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అలాగే డైరెక్టర్ డే కేక్ని
డైరెక్టర్స్ డే సెలబ్రేషన్స్కి. కానీ నా 50వ సంవత్సరం నా నట ప్రస్థానం రోజే నువ్వు రావాలరా అని గురువు గారే నన్ను ఈరోజు పిలిపించినట్టయింది. దానికి వీరశంకర్కి, మా సుబ్బారెడ్డికి, మొత్తం ఈ కమిటీకి, అలాగే అందరికీ అందరికీ పేరు పేరున thanks చెప్తూ, గురువు గారు we miss you, but ఇక్కడే ఉన్నారు. ఇందాక రేలంగి నరసింహరావు గారు చెప్పినట్టు we love you. So long live Dasari Narayana Rao గారు. Thank you, thank you, thank you very much.
Chandramahesh గారిని, అలాగే దేవి ప్రసాద్ గారిని, అలాగే ముప్పలే శివ గారు వచ్చారు. ముగ్గురు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే. అలాగే విఎన్ ఆయిచ్ గారిని, రాయల నరసింహరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
It is just not possible for anyone. అలాగే ఒక సినిమాని కలగని సినిమా నటుడు అవ్వాలనుకుని ఒక నటుడుగా, ఒక దర్శకుడుగా, ఒక రచయితగా, ఒక స్క్రీన్ ప్లే రైటర్గా అంచెలంచెలుగా ఎదుగుతూ అందుకోలేని స్థాయి, ఎంత గొప్ప స్థాయికి చేరుకున్న మహానుభావుడు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు.
ఆయనే గురువు గారు సీనియర్ శిష్యులు ఆయనే. అలాగే రారంగ్ గారికి మన డైరెక్టర్ డే తరపున కేక్ని
ఈరోజు డైరెక్టర్స్ డేలో ఒక అద్భుతాన్ని, ఒక టెక్నాలజీని వాడి ఆవిష్కరించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డైరెక్టర్స్ డే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దాసరి నారాయణరావు గారి మాట్లాడినటువంటి మాటల్ని మనందరికీ అందించారు. అవి మీ అందరి మనసులోని మాటలు, అవి అందరూ మీకోసం ఆయన ఇచ్చిన మాటలు. గారితో ఉన్న అనుబంధం చెప్పుకోవాలని, ఆ అవకాశం దొరికితే బాగుండని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మీ అందరికీ తెలుసు రూపాయల నోటు ఎంతమంది దగ్గర ఉందో.
గారండి.
Audio Jungle. Audio Jungle.